అవకాశాలు సూర్యోదయం లాంటివి, ఎక్కువసేపు నిరీక్షిస్తే ఆ అవకాశాన్ని కోల్పోతారు. అరుపులు గెలుపు కాదు, మౌనం ఓటమి కాదు. సమయానికి తగినట్లుగా ఉండడమే మనిషి గొప్ప లక్షణం. పూర్తి తృప్తితో ఉండేవాడు నిజంగా ధనవంతుడు. అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా తమ లక్ష్యం వైపు దృఢంగా ఉండే వారికి అదృష్టం కూడా అనుకూలంగా ఉంటుంది. ఒకసారి మెదడు హృదయాన్ని అడిగిందట, నీకు రిప్లై ఇవ్వని వాళ్ళకి నువ్వు ఎందుకు మెసేజ్ చేస్తున్నావని. అప్పుడు హృదయము మెదడుతో ఇలా అంది, నీకు కారణాలు కావాలి, నాకు బంధాలు కావాలని. సమస్యలు లేకపోతే జీవితంలో కొత్తదనం లేనట్లే. మీరెప్పుడూ ఓడిపోలేదంటే ఎప్పుడూ కొత్తగా ఏదీ ప్రయత్నించలేనట్లే. ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పు, వినకపోతే వదిలే వాళ్లే తెలుసుకుంటారు. దెబ్బ తగిలితేనే కదా నొప్పి విలువ తెలిసేది. ఎవరికైనా సహాయం చేస్తే మరిచిపో, ఇతరుల సాయం పొందితే మాత్రం గుర్తించుకో. ఎవరికోసమో దేనికోసమో ఎదురు చూడకండి, మీరు చేయగలిగింది చేయండి, ఎవరి మీద ఆశ పెట్టుకోకండి. నిజం గడప దాటేలోపు అబద్ధం ఒక వెయ్యి మైళ్ళ ప్రయాణిస్తుంది. అబద్ధం చేసిన ప్రయాణం నిజం గడప దాటిన మరుక్షణం శూన్యం అవుతుంది. సముద్రంలో ఎన్ని నీళ్లు ఉన్నా బిందెడు మంచి నీటికే విలువ. అలాగే నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నా నీలోని మంచితనానికే విలువ. మీ దురదృష్టానికి ఎప్పుడూ ఇతరులను నిందించకండి, ఎందుకంటే వారు చదరంగలో కేవలం పావులు మాత్రమే. లభించిన దానికంటే లభించబోయే వాటన్నింటికంటే విలువైనది నీ నవ్వు. అందుకే ఎప్పుడూ నవ్వుతూ జీవించాలి. ఎప్పుడు ఎవరు మారుతారో చెప్పలేం. కాలం కంటే వేగగా మారేది మనసు. తర్వాత మీరే బాధపడాల్సి వస్తుంది. నీటిలో ఏడ్చే చేప కన్నీరు ఎవరికీ తెలియదు. అలాగే కొందరి మనసులో పడే వేదన కన్నీరు కూడా ఎవరికీ తెలియదు. వంట రుచి తినేదాకా తెలియదు, పుస్తకం యొక్క గొప్పతనం చదివేదాకా తెలియదు, ప్రేమంటే ఏమిటో ప్రేమించిన వాళ్ళని కోల్పోయేదాకా తెలియదు. చేతిలో ఉన్నప్పుడు తెలియని విలువ చేయి జారి నాకే తెలుస్తుంది. అది వస్తువైనా, ప్రేమైనా, నీ స్నేహమైనా. డొట్. ఎక్కడ మనిషి నమ్మకాన్ని కోల్పోతాడో అక్కడ ప్రేమ కోల్పోతాడు. తనకు కావలసిన వ్యక్తి తన పరోక్షంలో కూడా తన గురించి ఆలోచిస్తూ ఉంటాడనే నమ్మకమే ప్రేమ. బంగారంలో ప్రతి ముక్కకి విలువ ఉంది, అలాగే జీవితంలో ప్రతి క్షణానికి విలువుంది. ప్రశ్నిస్తే శత్రువే అవుతావు, అయినా పర్వాలేదు. ప్రశ్నించుకుంటే బానిస అవుతావు. బానిసత్వం కన్నా శత్రుత్వం మంచిదే. నెమ్మదిగా అన్ని సానుకూలమవుతాయి. తోటమాలి ఒక వంద కుండల నీళ్లు పోసినా ఏ ఋతువులో వచ్చే ఫలాలు ఆ ఋతువులోనే వస్తాయి. భయం చావును ఆపలేదు, కానీ జీవితాన్ని ఆపేస్తుంది. ఆలోచన రేపటి సమస్యను ఆపలేదు, కానీ ఇవాల్టి ప్రశాంతత పోగాడుతుంది.
జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉండొచ్చు, కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, మనుషుల విలువ, సమయం విలువ, జీవితం విలువ అన్నీ నేర్పిస్తుంది. ఆదాయం మనం కష్టపడి సంపాదించింది, వ్యయం అనవసరంగా ఖర్చు పెట్టింది, రాజపూజ్యం మన పని మనం చేసుకుంటూ పోవడం, అవమానం పక్కోడి పనిలో వేలు పెట్టడం. ఒక స్త్రీ గాని పుస్తకం గాని డబ్బుగాని పరాయి వాళ్ల చేతుల్లోకి వెళితే తిరిగి రావు. ఒకవేళ తిరిగి వచ్చిన స్త్రీ చెడిపోయి వస్తుంది, పుస్తకం చినిగిపోయి వస్తుంది, డబ్బు విడతలు విడతలుగా వస్తుంది. Thank you for watching. మీ విలువైన స్పందన కామెంట్ రూపంలో తెలియజేయండి.